Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలో అందులో హిందూ సనాతన ధర్మంలో బొట్టు పెట్టుకోవడం అనేది ఒక సాంప్రదాయం. సరే, పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటున్నారు, పెట్టుకోని వాళ్ళు పెట్టుకోవట్లేదు. అది ఎందుకు ఏంటనేది ఎవరి వ్యక్తిగతం వాళ్ళకి. కొన్నిసార్లు మామూలుగా అయితే చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి సాంప్రదాయం, అంటే ఇటీవలి కాలంలో మాత్రమే సుమా కొంతమంది పెట్టుకోవడం మానేస్తున్నారు. ఎస్, మీరు నన్ను కూడా అడగచ్చే, నువ్వెందుకు పెట్టుకోలేదయ్యా అని చెప్పని నన్ను అడగచ్చు. నేను దానికి కూడా గతంలో కొన్నిసార్లు చెప్పున్నాను, అంతకుమించి ఏం లేదు. నేను తిలకధారణ నేను నార్మల్గానే ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాను. కొన్ని సందర్భాల్లో మాత్రమే నేను చేయలేదు. దానికి అది నా వ్యక్తిగతంగా ఉన్నటువంటి కారణాలు నన్ను మా అమ్మ అడిగితే నేను చెప్పుకోగలుగుతాను ఖచ్చితంగా. అయితే నార్మల్గా ఏంటంటే బొట్టు పెట్టుకోవడం అనేది సాంప్రదాయం. దీనికి ఇది కేవలం ఈ బొట్టు పెట్టుకోవడం అనేటువంటిది ఇన్ జనరల్గా చూసినట్లయితే ఇది 100% కూడా హిందూ సనాతన సాంప్రదాయమే. వేరే ధర్మంలో బొట్టు పెట్టుకోవడం అనేటువంటిది ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. ఈ స్టిక్కర్లు వచ్చిన తర్వాత ఇదంతా వేరు. స్టిక్కర్లు పెట్టుకునేదంతా అలంకరణ కింద వస్తుంది తప్పితే తిలకధారణ కిందకి రాదు. సో ఈ తిలకధారణ లేదా కుంకుమ బొట్టు పెట్టుకోవడం అనేది మనకు ఉన్నటువంటిది, చిన్నప్పటి నుంచి కూడా నేర్పించేటువంటిది. ఇది ఇంకెవరు ఆక్షేపించడానికో ఇంకెవరు చూసి నవ్వడానికో వెక్కిరించడానికో వాళ్ళకి ఎటువంటి రైట్లు లేవు. According to the articles 25 to 28 వరకు ఉన్నటువంటి దాంట్లో ఏదైతే సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించుకోవాలి అన్నటువంటి చోట కూడా ఇది వస్తుంది కాబట్టి, సో దీనికి ఇంకెవరన్నా ఆక్షేపిస్తున్నారు లేదంటే ఇంకొకటి మాట్లాడుతున్నారు అంటే నిజంగానే కోపం వస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు ఈ టైటిల్ పెట్టాల్సి వచ్చింది, పాస్టర్ గారు కోపం వచ్చింది అంటే, ఈ పాస్టర్లందు దొంగ పాస్టర్లు వేరయ్యా అని చెప్పి ఒక సామెత చెప్పాలి. ఎందుకంటే నేను ఎంతోమంది పాస్టర్లను కలిశాను, ఎంతోమంది మిత్రులు ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నా క్లాస్మేట్లు కూడా పాస్టర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎప్పుడూ ఎటువంటి ఇబ్బంది ఏం రాలేదు, తప్పుంటే తప్పని ఒప్పుంటే ఒప్పని మాట్లాడుకోవడం తప్ప. కానీ ఇలాంటి వాళ్ళు సమాజంలో ఒక వ్యతిరేకతను తీసుకురావడం కోసం అని చెప్పి చేసేటువంటి ప్రయత్నాల్లో వీళ్ళు మాట్లాడేటువంటి మాటలను ఒకసారి మనం చూద్దాం.
పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే హోంగార్డు దగ్గర నుంచి డీసీపీ వరకు బొట్లే. ఆ బొట్లు ఏంటో అర్థం కాదు. హోంగార్డు బొట్టు. ఇదివరకు సార్ నమస్తే అనేవాళ్ళు, ఇప్పుడు కనబడితే జై శ్రీరామ్ అనుకుంటున్నారు వాళ్ళు.
సరే, మిగతాదంతా మనకి ఎలివేషన్తో మీకు కూడినటువంటి మ్యూజిక్ ఉంది కాబట్టి నేను ఎక్కువ చూపించట్లేదు. మరి ఇదే పాస్టర్ గారు ఇంకొక మాట కూడా అన్నారు, ఇంకొక చోట కూడా ఇదే దీనికి సంబంధించి మాట్లాడారు. నేను అది కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను.
మగాళ్ళు బొట్టు పెట్టుకొని తిరుగుతున్నారు. ఎవరు మీకు మొగుడు? నాకు తెలియక అడుగుతాను. ఎవరు మీకు మొగుడు? మగాళ్ళకు బొట్లు పెట్టమంటారు. ఆడవాళ్ళకు బొట్టు పెట్టారు, ఆడవాళ్ళతో బొట్లు పెట్టించుకుంటున్నారు అని అంటే పెళ్ళైనటువంటి స్త్రీలు పునీత స్త్రీలు అని మాట్లాడతారు. మన మగాళ్ళకు బొట్టు పెట్టుకుంటున్నారు, మీకు మొగుళ్ళు.
మగాళ్ళకి బొట్లు పెడుతున్నారు, ఎవర్రా మీకు మొగుళ్ళు? Is mister Maddisetti Ajay Babu pastor. ఏదో ఆర్గనైజేషన్ కూడా స్టార్ట్ చేశాడు. ఆర్గనైజేషన్ ఏంటంటే అదేదో ఏంటి క్రిస్టియన్స్, ముస్లిమ్స్, CMDF అంట, డిఫెన్స్ ఫోర్సెస్ అమ్మ ఏదో పెట్టాడు, డెమోక్రటిక్ ఫోర్స్ ఏదో పెట్టాడు అనమాట. బైబిల్లో ఇది ఉంది, వెళ్ళి ప్రచారం చేసుకో. ఎక్కడ చేయాలి దానికంటూ లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. లేదు ఖురాన్ ఉంది, ఖురాన్లో ఇగో ఇది ఉంది, దానికంటూ లిమిటేషన్స్, ఎక్కడ ప్రచారం చేయాలి అనేటువంటిది ఉంది. ప్రకటన అనేటువంటిది చెప్పుకున్నారు కాబట్టి దానికంటూ ఉంది. బొట్టు పెట్టుకునే దగ్గరికి వచ్చి మీకెందుకు అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ తీస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఊరు వెళ్ళి మేము ప్రకటిస్తాము, అవసరం లేకపోయినా మాకు ఉంది కాబట్టి మేము ప్రకటించుకుంటూ వెళ్తామంటే, మీరు మా ఊరు వచ్చి లేదంటే మా ఇంటి దగ్గరికి వచ్చి మీరు ప్రకటించేటప్పుడు మనకి అతిథి దేవో భవ అనేది ఉంది కదా, దాంట్లో భాగంగా ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి పంపించడం అనేది ఇళ్లలో అందరికీ ఉన్నటువంటిది, మరి మా ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి పంపిస్తారు మా అమ్మగారు ఎవరో ఒకళ్ళు. అలాగే మగాళ్ళు కూడా బొట్టు పెట్టుకుంటామంటే తిలక ధారణ అనేది ఉంది కాబట్టి పెడతాం. నీకేం వచ్చింది అడ్డు? నీకేమొచ్చింది? బొట్టు పెట్టుకుంటే సార్ వాడికి ఏంటి, హోంగార్డ్ దగ్గర నుంచి డీజీపీ వరకు అందరూ బొట్లు పెట్టుకుంటున్నారట. ఏమన్నా అంటే జై శ్రీరామ్ అంటున్నారట. ఎంతమంది అన్నారు జై శ్రీరామ్ అని నీతోటి? నిన్ను చూసిన వెంటనే జై శ్రీరామ్ అని నీతోటి అనుబుద్ధి అయిందా? అంటే తప్పేంటి? వాళ్ళు పెట్టుకున్నారు అంటే తప్పేంటి? జై శ్రీరామ్ అంటే తప్పేంటి? ఓ కాకి చొక్కా వేసుకుంటే జై శ్రీరామ్ అనకూడదు. ఆమెను అనొచ్చా? అల్లాహ్ అక్బర్ అనొచ్చా? పోనీ ఇంకేమైనా అనొచ్చా? వాటికైతే ఓకే, తప్పులేదు. కానీ జై శ్రీరామ్ అనకూడదు. ఏమైనా రాజ్యాంగం రాసిచ్చిందా జై శ్రీరామ్ అనకూడదు, బొట్టు పెట్టకూడదు అని ఏమైనా చెప్పిందా? ఏమైనా చెప్పిందా? ఇలాంటి విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి ఇలాంటి వాళ్ళని మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఇంతటి విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నటువంటి వాళ్ళని చట్టాలు అందరికీ సమానం అంటారు కదా, చట్టాలు అందరికీ ఒకటే అంటారు కదా. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 25 to 29 లేదంటే ఆర్టికల్ 19 ఇవన్నీ కూడా అందరికీ సమానమని అంటారు కదా. మరి ఎక్కడుంది సమానత్వం? అంటే ఇంకొకరిని హ్యూమిలియేట్ చేయడం, ఇంకొకరిని అవమానించడం, ఇంకొకళ్ళ ధర్మాన్ని అవమానించడం, ఇదంతా ఎవరు నేర్పిస్తున్నారు? నన్ను ఎవడైనా కొడితే నేను తిరిగి రెండు కొడతా, మొహమాటం లేకుండా కొడతా. నన్ను తిడితే నేను ఒకటి 10 తిడతా. నన్ను తిడితే, నాకు నమస్కారం పెడితే నేను నమస్కారం చేస్తా. ఒకవేళ నాకు నమస్కారం పెట్టక్కర్లా అయినా సరే కనిపిస్తే నేను నమస్కారం పెడతా, అది నా సంస్కారం. నాకు పెట్టకపోయినా పర్వాలేదు. కానీ వచ్చి నన్ను తిడతాను అంటే నేను నోరు మూసుకుని కూర్చోవాలా? నన్ను అవమానిస్తాను అంటే నేను నోరు మూసుకుని కూర్చోవాలా? ఎందుకు ఊరుకోవాలి? ఎందుకు వదిలేయాలి? నేను బొట్టు పెట్టుకుంటే నీకెందుకు? జంఝం వేసుకుంటే నీకెందుకు? పంచగట్టుకుంటే నీకెందుకు? నువ్వెవడు అసలు మాట్లాడడానికి? మగాళ్ళకి ఎవడు మొగుళ్ళు అని మాట్లాడుతున్నావు. పాస్టర్లు అంటే ఇదా బోధించేది? నేను ఎంతోమంది పాస్టర్లు చూశారు. ఈ రకమైనటువంటి మూర్ఖత్వంతో ఎవరు నాకు ఎదురుపడలా ఇప్పటిదాకా. నేనే కదా చాలామంది చెప్తారు, నువ్వు నా ఇంటికి వచ్చావు, నేను గౌరవిస్తా, నా సాంప్రదాయం అనే దాని ప్రకారం నేను గౌరవిస్తా. నీ పుస్తకంలో నీకు రాసుంది, నాకు ఇలాంటివి చేయడం కుదరదు అన్నప్పుడు నాకు తగ్గ రీతిలో నేను గౌరవించి పంపిస్తా అక్కడ వరకే. కానీ బలవంతంగా నా మీద నన్ను ఇలాగే నువ్వు గౌరవించాలి అని నువ్వు చెప్తే నేను ఎందుకు గౌరవిస్తాను? నమస్కారానికి నమస్కారం అనేది సంస్కారాన్ని చిన్నప్పటి నుంచి నేర్పారు, అలాగే ఉంటాం.
మేము బొట్టు పెట్టుకున్నామా పెట్టుకోలేదా, పోలీసులు అయితే ఏంటి, లాయర్లు అయితే ఏంటి, డాక్టర్లు అయితే ఏంటి, బొట్టు పెట్టుకోవడానికి ఎవడ రైట్ కావాలి, ఎవడి పర్మిషన్ కావాలి, ఎవడి పర్మిషన్ కావాలి? ఇన్నాళ్ళు రాజకీయ నాయకులు ఓట్లు పడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో చూసి చూడకుండా వదిలేసినటువంటి కొన్ని కారణాల వల్ల సమాజంలో జాడ్యం అనేది పెరిగిపోయి ఈరోజు కబళించుకుంటూ పోతూ ఉంటే కట్టడి చేయడానికి ప్రయత్నించే ప్రతి ఒక్కళ్ళ మీద ఇగో ఈ వర్బల్ డయేరియాని చూపిస్తున్నారు, వర్బల్ డయేరియాని చూపిస్తున్నారు. ఇలాగా ఎందుకు నేను అడుగుతున్నా, ఇప్పుడు చట్టాన్ని నేను సూటిగా అడుగుతున్నా, ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేశాడు హిందూ ధర్మాన్ని, లేదంటే బొట్టు ధరించేటువంటి వాళ్ళని, బొట్టు పెట్టుకునేటువంటి వాళ్ళని ఇంత మాటలు మాట్లాడాడు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకని చెప్పి చట్టానికి వీళ్ళు కనిపించట్లేదా, వీళ్ళ మాటలు వినిపించడం లేదా, సీసం ఏమైనా పూసు కూర్చున్నారా, లేదంటే అతను అన్నట్టు ఎవరన్నా జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అన్నందుకు గాను వెంటనే నోటీసులు ఇవ్వడాలు, అరెస్ట్ చేయడాలు చేస్తారా? ఇలాంటివేమీ కనిపించవా? అప్పుడు సెక్యులర్ కంట్రీ ఎక్కడైంది ఇది? సెక్యులర్ అని హిందూ మాత్రమే సెక్యులర్గా ఉండాలి అన్నటువంటి పాయింట్ ఎక్కడొస్తుంది? ఎందుకని అసలు హిందూ సెక్యులర్గా ఉండాలి? హిందూ సెక్యులర్గా ఎందుకు ఉండాలి అసలు? ఈ ప్రశ్నకి రాజ్యాంగం ఏమైనా సమాధానం చెప్పిందా? ఎస్, డెఫినెట్గా చెప్పింది. హిందూ సెక్యులర్గా ఉండాల్సినటువంటి అవసరం లేదు. హిందూ హిందూగా ఉంటే చాలు. పరమత సహనం కలిగి ఉన్నాము, పరస్పర గౌరవం ఇచ్చుకుంటున్నాము అన్న దగ్గర అది సెక్యులరిజం కాదు, అది ఇచ్చేటువంటి పొందేటువంటి గౌరవం మాత్రమే, అంతకుమించి ఏం లేదు. ఇలాగే ఇంకా నోటి దొర తీర్చుకుంటాము, ఇలాగే మాట్లాడతాము, ఎవరు మొగుళ్ళు మగాడికి అనేటువంటిది మాట్లాడతాం, ఇచ్చేస్తాం, ఇళ్ల మీదకి వచ్చి పడతాం, ఇది అంటే ముందు ముందు రోజులు అనేవి బాగోవు, అస్సలు బాగోవు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇచ్చేస్తాం అంటే అందరినీ మదర్ తెరిసాలాగా చూడం, భారతరత్న ఇచ్చి గౌరవించం. దేనికి దానికి పద్ధతి అనేది ఉంటుంది, ఒక లిమిట్ అనేది ఉంటుంది. అతి సర్వత్రా వర్జయేత్ అని చెప్పి ఒక భాషణ, అతి ఎక్కువ చేయకూడదు అని చెప్తారు. సో అతి చేసుకుంటూనే వెళ్తాం ఇలాగ అంటే అతి అక్కడితోటే అతిగతి లేకుండా పోతుంది. సో దయచేసి చట్టాన్ని సంరక్షించేటువంటి వాళ్ళు, న్యాయ నిపుణులు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈ వ్యాఖ్యలకి సమాధానం ఏమైనా చెప్పగలుగుతారా సమాజానికి? లేదు మమ్మల్ని పాలించేటువంటి పాలకుల్లాగే మేము కూడా ఉంటాము అనేటువంటిది ఉంటే రేపన్న రోజు సమాజం తీరులో మార్పులు చేర్పులు చాలా తప్పవు. ఎందుకంటే చూస్తున్నాం, దాదాపుగా 5 లక్షల మందో 5 కోట్ల మందో ఇప్పటివరకు బంగ్లాదేశ్ నుంచి కావచ్చు, మయన్మార్ నుంచి కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి ఏరియాల నుంచి భారతదేశం మొత్తంలో కూడా ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు, భారతీయ పౌరులు కాని వాళ్ళు అక్రమ మార్గాల్లో వచ్చి ఇక్కడ తిష్ట వేసి కూర్చున్నారు. దానికి సంబంధించినటువంటిది అనేది జరుగుతుంటే వాటిని బయట పెడుతున్న వాళ్ళకి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయడాలు ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి రేపన్న రోజు చర్యలు ఏ విధంగా ఉంటాయి అనేది ఇక గౌరవ చట్టాలు చేసేటువంటి వాళ్ళు, న్యాయాన్ని రక్షించేటువంటి వాళ్ళు వీళ్ళే చూసుకొని దానికి తగ్గ మెకానిజంని రూపొందించుకొని న్యాయం ఏదైతే అదే చేస్తే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నటువంటి అంశం. సో ఇంకోసారి ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా మిస్టర్ మద్దిశెట్టి అజయ్ బాబు ఎవరైతే ఉన్నారో పాస్టర్ గారు, ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవడం కాదు, క్షమాపణ చెప్పాలి. 100% క్షమాపణ చెప్పి తీరాల్సిందే వీటికి.
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.